Welcome to J P News.
Nellore జిల్లా రాపూరు మండల సంఘమిత్ర కార్యాలయంలో బుధవారం నాడు ఏపీఎం రాధా ఆధ్వర్యంలో పీఎం సూర్య ఘర్ యోజన పథకంపై రాపూరు సంఘమిత్ర సీసీలు ఈఓఈలకు గ్రూప్ లీడర్లకు అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కరెంట్ ఏడీ సురేష్ మాట్లాడుతూ పీఎం సూర్య ఘర్ పథకం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం దేశవ్యాప్తంగా కోటి మంది ప్రజలకు సౌర విద్యుత్ ఇవ్వాలని కేంద్రం నిర్ణయించుకుంది. ఒక్కో ఇంటిపై గరిష్టంగా మూడు కిలో వాట్లకు డెబ్బై ఎనిమిది వేల చొప్పున రాయితీ ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ పథకంపై రాపూరు మండల ప్రజలకు అవగాహన కల్పించే దిశగా సంఘమిత్ర అధికారులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలు రాయితీతో మీ ఇంటిపై సోలార్ రూప్ టాప్ నిర్మించుకోండి, విద్యుత్ బిల్లులు తగ్గించుకోండి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల ఏపీఎం రాధ, రాపూరు మండల కరెంట్ కె కార్తీక్, మనోజ్ రెడ్డి, సీసీలు, ఈఓఏలు.
నమస్కారం అండి, నా పేరు సురేష్. నేను deputy executive engineer, electricity department, రాపూర్లో పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ రాపూర్లో ఏపీఎం వాళ్ళతో కలిపి ఈ యొక్క సోలార్ పిఎం సూర్యఘర్ ముఫ్త్ యోజన బిజ్లీ స్కీమ్ కింద ఉపయోగాలు ఏంటి, అది పెట్టుకోవడం వల్ల ఏం బెనిఫిట్స్ ఉంటాయి, దాని మీద అవగాహన కల్పించడానికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశాము. మనం ఫ్యూచర్లో కరెంటు ఉపయోగం చాలా ఉంది కాబట్టి ఫ్యూచర్లో బొగ్గు ఉత్పత్తులు అవన్నీ తగ్గిపోతాయి కాబట్టి సోలార్ పెట్టుకోవడం ఎంతో ఆవశ్యకత ఉందని దాని గురించి అందరికీ వివరించి, ఆ సోలార్ పెట్టుకోవడం వల్ల కలిగే బెనిఫిట్స్, వాటి వల్ల ఏమేమి ప్రయోజనాలు వస్తాయి, ఎంతవరకు సబ్సిడీ వస్తుంది, అవన్నీ కూడా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ ఈ పిఎం సూర్యఘర్ స్కీమ్లో కేంద్ర ప్రభుత్వం కూడా సబ్సిడీ ఇస్తూ ఉంది. ఒక కిలో వాటు కానీ పెట్టుకుంటే ముప్పై ఐదు రూపాయల సబ్సిడీ, రెండు కిలో వాట్లు పెట్టుకుంటే అరవై వేల రూపాయల సబ్సిడీ, మూడు అంతకంటే ఎక్కువ పెట్టుకున్నా కానీ డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. ఇది ఈ పెట్టుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ సోలార్ యూనిట్లు ఒక కిలో వాటు సోలారు రోజుకి నాలుగు యూనిట్లు విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. ఆ విధంగా విద్యుత్ ఉత్పత్తి వాళ్ళు వాడుకోవడం కాకుండా వాళ్ళు వాడుకోగా ఏమైనా మిగిలి ఉన్నా కానీ మా డిపార్ట్మెంట్ ఆ యూనిట్లు తీసుకొని యూనిట్కి రెండు రూపాయలు తొమ్మిది పైసలు లెక్కన ఆ యొక్క వినియోగదారుకి చెల్లించడం జరుగుతుంది. ఒకవేళ ఆ వాడకం ఆ సోలార్ కంటే ఇతను ఎక్కువ వాడుకోతే ఆ సోలార్ యూనిట్లు పోగా ఎక్కువ ఎంతవరకు అయితే వాడుకుంటాడో దానికి మాత్రమే బిల్లు చెల్లిస్తే సరిపోతుంది. కాబట్టి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ యొక్క సబ్సిడీని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ సోలార్ పెట్టుకుంటారని కోరుకుంటున్నాను.